మీరు చెప్పారు కాబట్టి నేను చెప్తూ వినండి.
చెప్పండి
మీరు మాట్లాడే ముందు మా మా ఎంపీపీ పెర్మిషన్ మీకు మైక్ ఇస్తే మీరు తీసుకోవాలి. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి.
ఆ ఎంపీ కూర్చోడానికి ఎంపీ మీకు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు మాకు చెప్పడం ఏంటి?
ఎవరు మాట్లాడాలన్నా వినండి, వినండి. నా పెర్మిషన్ మీకు మా తీర్మానం నువ్వు నిన్న లేదు మొన్న వచ్చినావు, మా తీర్మానం పుస్తకం మీద ఉందా?
సరే, నువ్వు కాదు, నిన్ను కూడా నీ నువ్వు అని మాట్లాడతాను. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి.
మీరు మాట్లాడడం నోరు అయిపోయారండి.
నువ్వు అని మాట్లాడతాను,
వినండి,
నువ్వు అనకూడదు.
మీరు మీరు మీరు
తమాషా మాట్లాడేవాడిని దరువు అవుతుంది.
ఏ పిచ్చి పిచ్చి ఒక దరువు గిరువులు అనద్దు.
నువ్వు అనకూడదు.
మీరు మీరు నోరు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. మీకు మీకు చెప్తాను వినండి. మీకు వినండి, మీకు ఇంతగా వచ్చింది ఎప్పుడు వినండి, దయచేసి వినండి.
నువ్వు అని సంబోధిస్తారు.
మీరు దరువులు అవుతే మాట్లాడుకోండి, ఎవరు మాట్లాడతారు? మీకు ఉండండి, మీ దానికి ఇప్పుడు కాదు, మీకు వస్తు తెలుసు. మీకు ఎక్కడ నాకు చెప్తారు. మీకు ఒక అధికారి ఉంటే అధికారి మాట్లాడుతున్నాను నేను. మాకేమో చెప్తాడు, ఆ ప్రోటోకాల్ మాకు ఎవరు చెప్తాడు? ఏడో కూడా నేను కూర్చోవద్దా? నేను కూర్చోవద్దా? నేను చెప్తాను. బాగా చెప్తాడు. ఈ తేడా
మన సమాధానం చెప్పడం.
వినండి, మీకు సరే. కొంతమంది అసాంఘిక శక్తులతో ప్లాన్ వేసి ఈ జనరల్ బాడీకి వచ్చి కన్వీనర్ అయినటువంటి ఎంపీడీఓ గారు స్టార్ట్ చేసిన వెంటనే అధ్యక్షుల వారి అనుమతి లేకుండా ఆయన దగ్గర మైక్ తీసుకొని ఆయన అధికారులు ప్రజాప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఆయన ప్రోటోకాల్ కోసం స్టేజ్ మీద ఎవరు ఉండాలి ఎవరు లేరు అని ప్రశ్నిస్తున్నాడు. ఒక తహసీల్దార్గా రెవెన్యూ సమస్యల మీద లేదా మండలంలో ఏ సమస్యల మీదైనా అడుగుతారని దానికి సమాధానం చెప్పడానికి వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ రాజకీయం చేస్తూ మండల వైస్ ప్రెసిడెంట్ ఎందుకున్నాడు మే స్టేజ్ మీద, అది దించండి అని చెప్పి. మండల వైస్ ప్రెసిడెంట్ స్టేజ్ మీద ఈవేళ కాదు, గత ఐదు నాలుగు సంవత్సరాల నుంచి మా ఎంపీపీ అనుమతితో సావిత్రమ్మ గారు నాకు కొంచెం చదువు తక్కువ కాబట్టి నా తరపున మీరు సభ నడిపించవలసిందిగా కోరుతున్నామని ఫస్ట్ జనరల్ బాడీలో మేము తీర్మానం కూడా రాసుకున్నాం. గత రెండు మూడు తీర్మానాలు కూడా ఇప్పుడు ఉన్నాయి. అప్పుడే లాస్ట్ వరకు మీరు సభ నడిపించండి, అనుభవం ఉంది అని. ఆ వేళ నుంచి ఈ వేళ వరకు అదే పద్ధతిలో వెళ్తున్నాం. గత జనరల్ బాడీకి కూడా ఈయనే తహసీల్దార్, ఈయనే వచ్చినారు. కానీ ఈవేళ ఇదే తహసీల్దార్ ఇటువంటి ప్రశ్నలు వేయడం ఎందుకంటే, ఒక మహిళకి పొజిషన్ సర్టిఫికేట్ కోసం ఆవిడ వెళ్తే, నా గదిలోకి రా, నా పక్కకి రా, నా కోరికలు తీరిస్తే నీ పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తానని ఆల్రెడీ పొజిషన్ సర్టిఫికేట్ తయారు చేసినాడు. అతను స్టాంప్ వేసినాడు, ఉంది మీకు చూపిస్తాను. ఇచ్చేసినటువంటి పొజిషన్ సర్టిఫికేట్ విఆర్ఓ సంతకం అయిపోయింది, ఎంఆర్ఓ స్టాంప్ వేసినాడు, దానికి నలభై వేల రూపాయలు కావాలని డిమాండ్ చేసినాడు. అప్పటికే ఆవిడ ముప్పై వేలు ఇవ్వడానికి కూడా అంగీకరించింది. అంగీకరిస్తే వాళ్ళ స్టాఫ్ తోటి మీరు స్వయంగా వచ్చి మాట్లాడండమ్మా, తక్కువ చేస్తారు, తక్కువ డబ్బులు చేస్తారని ఇతనే కబురు పెట్టి ఇతను ఆఫీస్కి రప్పించి, ఎవరూ లేని సమయంలో అందరూ భోజనాలకు వెళ్ళిపోయినటువంటి సమయంలో నా గదిలోకి రండి, మీరు వాట్సాప్ కాల్ మాట్లాడండి. మూడు వరుసగా ఒక ఎంఆర్ఓ అయి ఉండి అతనికి మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి ఉన్నారు. ఆ కాల్ రికార్డింగ్ కూడా ఉంది. తర్వాత వాట్సాప్ మా వాట్సాప్ కాల్ మాట్లాడండి అమ్మని చెప్పి ఆవిడ చేతి వాట్సాప్ కాల్ కూడా మాట్లాడించినారు. ఆ దాంట్లో ఆవిడ చెప్పిన విషయం ఏంటంటే, నాకు గదిలోకి రమ్మన్నాడు, నా కోరిక తీర్చమన్నాడని గదిలోకి పిలిచిన వెంటనే బలాత్కారం చేయకపోతే ఆవిడ మానసికమైనటువంటి అభ్యర్థి కాబట్టి వెంటనే తిరగబాటు చేయి తిరగబడ్డది. లేకపోతే ఎక్కడో శ్రీకాకుళంలో నివసించినటువంటి వ్యక్తి, బలద గ్రామం అయినప్పటికీ బతుకు తెరువు కోసం శ్రీకాకుళం వెళ్ళింది. ఈవిడ క్యాస్ట్, ఇతను క్యాస్ట్ ఏంటో ఆవిడకి తెలియదు. ఇతను కేవలం పొజిషన్ సర్టిఫికేట్కే వచ్చింది. అటువంటి వ్యక్తి ఒక మహిళ ఒక తహసీల్దారుపై తిరగబడ్డది అంటే ఎంత నీచంగా ప్రవర్తించినాడో మనం అర్థం చేసుకోవాలి. ఒక మహిళ, ఒక ఆడ మనిషి వాళ్ళ ఆఫీసులో, తహసీల్దార్ ఆఫీసులో తహసీల్దార్ మీద తిరగబడినటువంటి స్టేజ్కి వచ్చిందంటే ఎంత నీచంగా వ్యవహరించినాడో మనం చూడాలి. అది ఎక్కడ బయటపడిపోద్దని దానికి ఈ దళిత లేకపోతే ఈ అట్రాసిటీ తిరిగి ఒక కేసు పెట్టి ఆవిడికి వేధించి చాలామంది పెద్ద మందితో రాజీ మాట్లాడి ఆవిడ ఎంతకీ ఒప్పుకోకపోతే తిరిగి ఆవిడ మీద అట్రాసిటీ కేసు కూడా పెట్టడం జరిగింది.
ఈయనకి అట్రాసిటీ కేసులు పెట్టడం వెన్నతో పెట్టిన విద్య. ఇదే మనిషి మన కడుము హై స్కూల్ గ్రౌండ్లో ఆ గ్రామస్తులందరూ హై స్కూల్ గ్రౌండ్ కోసం దెబ్బలాడితే ఇతనే అట్రాసిటీ కేసు పెట్టాడు. అది కడు కడుము ఎంపీటీసీ పైన, తెలుగుదేశం ఎంపీటీసీ పైన ఇప్పుడు బాధ్యతలో ఉన్నటువంటి తెలుగుదేశం ఎంపీటీసీ ఉంది. అంటే మా దురదృష్టం ఏంటంటే తెలుగుదేశం నాయకులమై ఉండి ఇక్కడ అధికారులతో కేసులు పెట్టించుకున్నటువంటి స్థితికి వచ్చినాం. ఈవేళ జనరల్ బాడీలో మీ అందరికీ తెలుసు, మీకు దరువులు అవుతాయని నాకే ప్రత్యక్షంగా అందరి సమక్షంలో ఎంపీటీసీలు సర్పంచులు సమక్షంలో మనకి హెచ్చరించడం జరిగింది. అంటే ఒక బాధ్యత అయినటువంటి తహసీల్దారు అట్రాసిటీ తప్పుడు కేసులు పెట్టడం, మనుషులకు బెదిరిస్తూ ఉండడం, లేకపోతే కేసులు పెట్టిస్తూ ఉండడం, అలాగే గ్రూపులు కట్టడం, రాజకీయాలు చేయడం. ఇతను ఎక్కడ చూడండి, ఇక్కడ కడుములో హై స్కూల్కి తగ్గితే కొత్తూరు నుంచి ఒక గ్యాంగ్ వెళ్తుంది. ఇక్కడ మహిళ ఏమో పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇస్తే ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇతనికి అంతా హరిజనులు అందరూ ఇతను ఇతని వెనకాతలు వెళ్ళి వాళ్ళకు ఒక గ్యాంగ్ పంపిస్తున్నాడు. ఆ మహిళ రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్తే ఆ మహిళకి ఎంతమంది ఎదురు ఎటువంటి గ్యాంగ్ వెళ్ళిందో. తహసీల్దార్ ఆఫీసు పూర్తిగా దళితుల ఆఫీస్ కింద మార్చేశారు. ఇక్కడ కుల వివక్షను రెచ్చగొట్టడం, తర్వాత కరప్షన్ పూర్తిగా hundred percent corruption. Position certificate position certificate అంటే అర్థం ఏంటండి? ఎవరు పొజిషన్లో ఉంటే వాళ్ళ పొజిషన్ ఇవ్వడమే పొజిషన్ సర్టిఫికేట్. ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఆవిడ ఇల్లు కట్టుకుని ఉంటే గత ఎంఆర్ఓ ఆ భర్త పేరుతో కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చుంటే, భర్త చనిపోయిన తర్వాత భార్యకి మార్చండి, నా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వండి అని అంటే దానికి నలభై వేల రూపాయలు. తర్వాత ఇతను ఇతని భార్య ఒక వైసీపీ ఎంపీటీసీ తిడ్డిం గ్రామంలో, పాతపట్నం తిడ్డిం గ్రామంలో ఇతని భార్య ఎంపీటీసీ. గతంలో ఇతని భార్య వచ్చి ఈ కొత్తూరు గ్రామంలో ఇతనికి ఈ మనుషుల మీద, ఈ ఆడ మనుషులతో ఉమనైజింగ్ నీకు ఎక్కువ అయిపోయిందని చెప్పులతో కొట్టినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసును, మీ పత్రికల్లో వచ్చింది. ఇక పత్రిక క్లిప్పింగ్లు కూడా నేను చూపిస్తాను. అప్పుడు అదే ఘటనపై ఇతను కొంతమంది ఉంచుకొని ఉంటే వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నాకేమో నా జీవితం నాశనం చేసినాడు, పెళ్లి చేసుకొని నమ్మించి అల్లరి పెట్టాడని. ఆ దానికి మళ్ళీ డబ్బులు ఇచ్చి రాజీ చేసుకున్నారు, కొంత కాంప్రమైజ్ అయ్యి ఆ సంఘటన పైన ఇక్కడి నుంచి ఇచ్చాపూర్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇతనికి రూళ్ళు రెగ్యులేషన్స్ ఏవి పట్టవు, ఏవి ఉండవు.
పొజిషన్ సర్టిఫికేట్లకి నివగాంలో పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుంటే యాభై వేలు, దిమిల్లో పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుంటే అరవై వేలు, కొత్తూరులో మూడు పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చున్నారు. ఇప్పుడు ఈ ఈ ముప్పై నలభై వేల రూపాయలకి ఇటు బాల్ద గ్రామంలో బేరమాడి ఉన్నారు. ఇటువంటి పొజిషన్ సర్టిఫికేట్లు కావలసిన ఇచ్చున్నారు డబ్బులకే. డబ్బులు ఇదే కాకుండా మీకు మదనాపురం గ్రామం లెమ్మకి దేవిక అని ఒక అమ్మాయి ఉంది. నలభై సంవత్సరాల క్రితం వాళ్ళకి డీ పట్టా ఇస్తే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత నీ పట్టా క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి ఒక తప్పుడుగా తహసీల్దార్కి రిపోర్ట్ ఇచ్చారు, ఈ కలెక్టర్ గారికి తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, కలెక్టర్ గారికి ఇచ్చున్నారు. ఒక ఒక ఎస్సీ కులస్తులకి నలభై సంవత్సరాల క్రితము ఇచ్చినటువంటి డీ పట్టా ఇరవై సంవత్సరాల తర్వాత ఎక్కడైనా పట్టా రద్దు చేస్తారా? ఒకవేళ రద్దు చేస్తే ఆయన రికార్డు ఉండాలి కదా. అది కూడా ఒక తప్పుడు రికార్డు రికార్డు లేకుండా ఒక కాగితం తయారు చేసుకున్నాడు ఆయన, ఒక ఫ్యాబ్రికేటింగ్ డాక్యుమెంట్, ఒక దొంగ సంతకాలు అప్పుడు ఎప్పుడో పాత సంతకాలు పెట్టి ఇవి అవి కలిపి కలెక్టర్ గారికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి ఈ ఇది కేసేమో ఎప్పుడో పట్టా కొట్టేసినారు, క్యాన్సిల్ చేసినారు. అంటే దొంగ ఈయన కరప్షన్ చేయడం, కులాలు రెచ్చగొట్టడం, ప్రజాప్రతినిధుల మీద తిరగబడడం, మహిళలకు లోపరుచుకోవడం, తప్పుడు డాక్యుమెంట్లు కూడా సృష్టించడం. ఈయన తప్పుడు డాక్యుమెంట్లు అనడానికి మీకు నిదర్శనం ఏంటంటే, ఈయనే సెక్షన్లు వేసి, ఎవరైనా సెక్షన్లు పోలీసు వాళ్ళు వేస్తారు, ఎంఆర్ఓ గారే సెక్షన్లు వేసి తెలుగుదేశం ఎంపీటీసీ అయినటువంటి ఒల్రోజు గోవిందరావు మీద కేసు పెట్టాడు. ఆ ఆ పెట్టినటువంటి కాగితంలో ఒలురౌతు శంకర్రావు, ఇతనే బోరాడు సారీ బోరాడు శంకర్రావు, ఇతను వైసీపీ టైంలో వాలంటీర్ అని రాసి ఉన్నాడు. ఆ శంకర్రావు అనే వ్యక్తి ఇప్పుడు వాలంటీర్ లిస్టు తీసుకుంటే ఏ రోజు కూడా ఈ బోరాడు శంకర్రావు వైసీపీ వాలంటీర్గా పనిచేయలేదు గత ప్రభుత్వంలో. అంటే ఒక ఒక తహసీల్దార్ అయ్యుండి ఒక కలెక్టర్కి, ఆర్డీఓకి, ఎస్పీకి, లేకపోతే సిఐకి, ఎస్సీకి తప్పుడుగా అతను పేరు పెట్టాడు. చూపించమనండి ఎక్కడ వైసీపీ వాలంటీరు. కాబట్టి ఇటువంటి తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి, అంటే దేనికైనా తెగిస్తాడు, తప్పుడు డాక్యుమెంట్లు సృష్టిస్తాడు, ఎంతకైనా కరప్షన్ చేస్తాడు. కరప్షన్ చేస్తే రూళ్ళు రైము అవసరం లేదు. ఇక్కడేమో దళితులతో ర్యాలీ చేయించినాడు. తర్వాత ఒక తహసీల్దార్ అయ్యి ఉండి ఒక తహసీల్దార్ అయ్యి ఉండి ధర్నాలో పాల్గొవచ్చునా? అది మీరే మీ విజ్ఞతకు వదులుతాను, ఒకసారి పరిశీలన చేయండి. అంబేద్కర్ బొమ్మ పక్కన అతని పక్కన నిలబడి ధర్నాలో పాల్గొన్నాడు. డ్యూటీలో ఉన్నటువంటి తహసీల్దారు దళిత కులాలతో ధర్నాలో పాల్గొనడం ఏంటి?
దానికి కలెక్టర్ గారికి ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నారా? కలెక్టర్ గారు పెర్మిషన్ తీసుకున్నారా? లేకపోతే ఇతను రాజకీయ నాయకుడా? ఒక ఉద్యోగస్తులు ఎక్కడైనా ధర్నాలు చేస్తే ఈయన పెర్మిషన్ తీసుకోవాలి. ఒక తహసీల్దారు అంబేద్కర్ బొమ్మ దగ్గర నిలిచి కులాలకు రెచ్చగొట్టడం ఏంటి? ఇటువంటి తహసీల్దార్ని ఇమీడియట్గా ఒక్క సివిలే కాదు, సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. మా మండలానికి పట్టించేటువంటి భ్రష్టు పట్టించినటువంటి ఇటువంటి వ్యక్తి, అలాగే గతంలో ఆ ఏపీఎం చేత కూడా ఇతనే తప్పుడు కేసులు పెట్టించినాడు ఆ నివగాం వ్యక్తి. ఆ సిఎఫ్లు వెంటనే ఇది మాకు సంబంధం లేదు, ఆవిడ ఆవిడ సంతకం పెట్టమని పెట్టాను తప్ప అని వెంటనే ఎస్ఐ గారికి కూడా స్టేట్మెంట్ రాసించారు. ఇతని ప్రోద్బలంతో చేశారు. అంటే ఇక్కడ అధికారులకి కులాలు అంటగడుతున్నాడు, ప్రజాప్రతినిధులు ప్రజా కులాలు అంటగడుతున్నాడు. అలాగే ఈవేళ ప్రజాప్రతినిధులకి దరువులు అవుతాయని పబ్లిక్గా జనరల్ బాడీ మీ సమక్షంలోనే హెచ్చరిస్తున్నాడు, అట్రాసిటీ కేసులు పెడుతున్నాడు. ఇటువంటి వ్యక్తి మనకు ఉండడం అవసరమా? మనకే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇటువంటి వ్యక్తి ఉంటే ఇప్పటికే ఏసీబీ కేసులు రెండు మూడు ఉన్నాయి ఇతని మీద. అన్ని రకాలు ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి ఇతను. ఇటువంటి వ్యక్తికి ఏ రకంగా కలెక్టర్ గారు వాళ్ళు కొనసాగిస్తున్నారో వెంటనే మా ప్రజాప్రతినిధులందరూ కూడా మా అందరి సమక్షంలో ఇప్పటికే కాదు, అతని మీద చర్యలు తీసుకోకపోతే వెంటనే మేము ఉద్యమించి మొత్తం మా మొత్తం మేము ధర్నాలు, మా రాస్తారోకాలు, మా నిరసనలు ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి అందరికీ తెలియజేస్తామని మీ ద్వారా విన్నవిస్తున్నాం. ఇది తక్షణమే మేమే కాదు, ఈవేళ నాకు అవుతుంది, రేపు మీ విలేకరులు కూడా దరువులు అవుతాయి అంటారు. లేకపోతే పెద్ద చిన్న ఎవరికి ఇక్కడ పార్టీతో కూడా సంబంధం లేదు.
మీకంటే మీరు
ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఆయన కొట్టినా కొట్టారు, లేకపోతే మాకు గ్యాంగ్ ఉందని గ్యాంగులకే తెస్తాడు. ఇటువంటి వ్యక్తిపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని మేమందరం మీ ద్వారా కోరుతూ ఉన్నాం. ఇటువంటి చర్యల్ని అందరం ఖండిస్తున్నాం. ఇదే విషయం మా మండల సమావేశంలో ఏకగ్రీవంగా అన్ని పార్టీలతో, ఏ పార్టీతో సంబంధం లేకుండా అందరూ ప్రజాప్రతినిధులు ఏకగ్రీవంగా తీర్మానించి కలెక్టర్ గారికి కూడా పంపించడం, అది కూడా ఈవేళ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తిపై తక్షణమే చర్య తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇది ఎక్కడైనా తీసుకోండి,
గౌరవ సభ్యులు
గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి.
చెప్పాలి.
మా సభ్యులు ఎవరైనా పోనీ ప్రోటోకాల్ కోసం అడిగినా లేకపోతే ఇంకొకటి అడిగినా బాగానే ఉంది. గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఎప్పుడు సభ మేమే.
కూర్చోబెట్టి కూర్చోబెడితే కావాలనే కొంతమంది.
వెనక్కి వచ్చా.